ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. కాబట్టి మనం పోరాడుతున్నాం కనుక పదమూడవ వచనం చూడండి, అందుచేతను మీరు చూడండి ఈ మాటలు, ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించు. అంటే అవతలోడు తుపాకీ పట్టుకుని పేల్చుకుంటా మన మీదకి వచ్చేస్తుంటే ఉండు ఒక్క నిమిషం అని లోపలికి వెళ్ళి నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలని అప్పుడు హెల్మెట్ ఇవన్నీ పెట్టుకుంటారు ఎవరన్నా? ఆపద్దినమందు వారిని ఎదిరించినట్లు ముందుగానే సిద్ధపడాలి, ముందుగానే దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించాలి. ఆపద్దినం వచ్చిన తర్వాత సర్వాంగ కవచాన్ని ధరిద్దామని ఎక్కడుంది అంటే ఎక్కడ దొరుకుతుంది? ఏదండి సర్వాంగ కవచం అంటే ఆ క్రింద మనం చెప్పాడు సువార్త, లేకపోతే ఇంకా ఏదండి నీతి అనేటువంటి మైమరువు, ఏదండి సువా ఇంకా ఇవన్నీ విశ్వాసం అనేటువంటి డాలు, ఏదండి వాక్యము అనేటువంటి ఖడ్గము, ప్రార్థన, ఇవన్నీ శిరస్త్రాలు, ఇవన్నీ చెప్తున్నారు. క్రైసిస్ వచ్చినప్పుడు ప్రార్థన చేయడం వేరు, చెయ్యాలి, కానీ అంతకు ముందే నువ్వు సిద్ధపడాలి. క్రైసిస్లో ఏ వాక్యం నీకు గుర్తుకొస్తుంది? ఒక శోధన నీకు వచ్చింది, భయంకరమైన శోధన, ఆ టైంలో దేవుని యొక్క వాక్యం నిన్ను పరిశుద్ధపరచాలి. ఏ వాక్యం గుర్తు రావాలి? గుర్తు రావాలంటే పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేయాలి, ఆయన సెలెక్ట్ చేయాలి. ఆయన జ్ఞాపకం చేస్తాడంటే ముందు ఆల్రెడీ నువ్వు చదివి ఉండాలి కదా. ఏమీ లేకుండా సడన్గా నీ చెవులు ఊతాడా? ఊదరు కదా.